Aishwarya Rai bodyguard జీతం ఎంతో తెలుసా? ఒక కంపెనీ మన గ్రేస్ కూడా ఇంత సంపాదించరు భయ్యా. aishwarya rai అంటే కేవలం ఒక పేరు మాత్రమే కాదు, భారతీయ సినీ పరిశ్రమలో ఒక బ్రాండ్. ఆమె అందం, అభినయం, కెరియర్ అంతా కలిపి ఆమెను ఒక ప్రత్యేక స్థానానికి తీసుకెళ్లాయి. 1994లో మిస్ వరల్డ్గా ఎంపికైన aishwarya rai తన అందంతో ప్రపంచాన్ని మంత్రముగ్ధుల్ని చేసింది. ఆమె విజయం భారతీయ మహిళలకు ఒక స్ఫూర్తిగా నిలిచింది. మిస్ వరల్డ్గా గెలిచిన తరువాత aishwarya rai సినీ రంగంలోకి అడుగుపెట్టింది. తమిళం, హిందీ సినిమాల్లో నటించి తన అభినయ ప్రతిభను చాటుకుంది. 1997లో మణిరత్నం దర్శకత్వంలో తమిళ్లో ఇరువన్ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు ఐశ్వర్య. ఈ సినిమాలో ఆమె ద్విపాత్ర అభినయం చేశారు. ఆ తర్వాత బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్గా ఎదిగారామె. ఆమె నటించిన చాలా సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయవంతమయ్యాయి. దేవదాసు చిత్రంలో aishwarya rai పోషించిన పాత్ర ఆమెకు ఎంతో గుర్తింపు తెచ్చిపెట్టింది. జోధా అక్బర్ చిత్రంలో మొఘల్ చక్రవర్తి అక్బర్ భార్య జోధాబాయి పాత్రను అద్భుతంగా పోషించిందామె. సల్మాన్ ఖాన్తో కలిసి నటించిన జైహో చిత్రం కూడా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. కొన్నాళ్లకు అభిషేక్ బచ్చన్తో ప్రేమలో పడి అతన్ని వివాహం చేసుకుంది. వీరికి ఆరాధ్య అనే కూతురు ఉంది. అయితే పెళ్లికి ముందు aishwarya rai పలువురు హీరోలతో ఎఫైర్ సాగించిందనే విషయం తెలిసిందే. వివేక్ ఓబరాయ్తో పాటు బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్తో aishwarya rai ప్రేమాయణం సాగించింది. aishwarya rai తన ఎఫైర్లను ఎప్పుడూ దాచిపెట్టాలని ప్రయత్నించలేదు. బచ్చన్ ఫ్యామిలీ ఇంటి కోడలైన తర్వాత aishwarya rai పాపులారిటీ మరింత పెరిగింది. పెళ్లి తర్వాత కూడా సినిమాల్లో నటిస్తూ తన క్రేజ్ని మరింత పెంచుకుంది ఐశ్వర్య. ఇదిలా ఉంటే aishwarya రాయ్ బాడీగార్డ్ జీతం గురించి ఒక వార్త ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. aishwarya రాయ్ బాడీగార్డ్ శివరాజ్ అనే వ్యక్తి ఎప్పటి నుంచో కొనసాగుతున్నారు. ఇప్పుడు అతను తీసుకునే జీతం గురించి పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. బాడీగార్డ్ శివరాజ్ నెల జీతం దాదాపు 7 లక్షల రూపాయలు తీసుకుంటున్నారని తెలుస్తుంది. అంటే అతని వార్షిక జీతం సుమారుగా 84 లక్షలు. aishwarya rai బృందంలోని మరో భద్రతా నిపుణుడు రాజేంద్ర దోలే వార్షిక ఆదాయం కోటి రూపాయల వరకు ఉంటుందని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. సెలబ్రిటీ బాడీగార్డ్గా ఉండటం అంత సులభం కాదు. ఎంతో అప్రమత్తత, ఓర్పు ఉండాలి. క్లిష్టమైన సమయాల్లో అభిమానుల అభిమానానికి భంగం కలగకుండా వారిని రక్షించడం కత్తిమీద సామే. ఈ రిస్కులు, బాధ్యతల నేపథ్యంలోనే సెలబ్రిటీల వ్యక్తిగత భద్రతా సిబ్బందికి అంతటి ఆకర్షణీయమైన జీతాలు లభిస్తాయి.